Use heart.
Repeat it. Use your heart. Use your heart. Use your heart. Jai Hind.
Use heart for action.
అదొక that was the main reason. అంటే మేము డెమాన్స్ట్రేట్ చేసింది ఈ సిపిఆర్ అని మా బృందం అంతా కదిలి వచ్చింది. అయితే ఈ యొక్క ఇంటర్నేషనల్ హార్ట్ డే యొక్క ముఖ్య సందేశం ఏంటంటే మనం కరెక్ట్ డైట్ తీసుకోవాలి. చెప్పదలుచుకున్నది ఏంటంటే మా దగ్గర ఆరోగ్యశ్రీలో క్యాథ్ ల్యాబ్ ఫెసిలిటీ కలదు. అయితే స్టెంట్ వేయడానికి కానీ, బెలూన్ వేయడానికి కానీ, పేస్ మేకర్ పెట్టడానికి కానీ ఇప్పుడు బాలాజీ హాస్పిటల్లో జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఒకవేళ ఇప్పుడు ఛాతీలో నొప్పి వచ్చినా, హార్ట్ అటాక్ ఉన్నా మనం హైదరాబాద్ మీకు మంచి రిజల్ట్స్ అందించడానికి మా యొక్క సేవలు మీరు అందించుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా ఈ చక్కని ప్రాంగణాన్ని ఉపేందర్ సార్ వాళ్ళు మాకు అడగానే పర్మిషన్ ఇచ్చినందుకు మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ thank you very much sir.
ఇంత మంచి సందేశం ఇచ్చిన
ఈ మధ్యకాలంలో హార్ట్ అటాక్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతూ ఉంది. సడన్గా మన ముందే ఎంత అంటే 25 సంవత్సరాల నుంచే మొదలెట్టుకొని చాలా పెద్దవాళ్ళు కూడా అసలు ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వయసుతో సంబంధం లేకుండా ఈ మధ్యకాలంలో రావడం జరుగుతూ ఉంది. ఎందుకు వస్తుంది అంటే రకరకాలైనటువంటి టెన్షన్స్ కానీ, మనం తీసుకున్నటువంటి ఫుడ్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ చాలా రకంగా రావడం జరుగుతూ ఉంది. ఏ విధంగా మనం వచ్చినటువంటి సమయంలో షార్ట్ స్పాన్లో వాళ్ళకు ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఇవ్వగలమో అదేంటంటే మనకు లైఫ్ యొక్క స్పాన్ అనేది విత్ ఇన్ 1-2 మినిట్స్లో వాళ్ళు చేసినటువంటి ఏదైతే మన కళ్ళ ముందు అందరి ముందు మనకు చేసి చూపించడం జరిగింది. హార్ట్కి సంబంధించి మళ్ళీ బ్రీతింగ్ అనేది ఇవ్వడం వల్ల, హార్ట్ సిపిఆర్ అనేది చేయడం వల్ల ఎవరైనా సరే మీ కళ్ళ ముందు విధమైనటువంటి చర్య తీసుకోగలిగితే వాళ్ళు మళ్ళీ బతికేటువంటి ఛాన్స్ చాలా ఉంటుంది. ఒక ప్రాణాన్ని, విలువైనటువంటి ప్రాణాన్ని మనం ఇచ్చినటువంటి వారం అవుతాము. ఎందుకంటే ఇలా చేయడం అనేది మనందరికీ చాలా మందికి తెలియదు.
గుండెకు పని చేయండి, గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దాంతోపాటు బీపీ, షుగరు అవన్నీ మనకు తెలియకుండా మన బాడీలో ఉంటాయి. మాకు బీపీ రాదు, షుగర్ రాదు, ఇట్లాంటి అపోహలు వీడి చెక్ చేసుకోండి. బీపీ ఏమన్నా ఉంటే దానికి సంబంధించి జాగ్రత్తలు పాటించండి. వాటితో తగ్గకపోతే
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!